అటు
పిచ్చి తెప్పింది భయ్య. ఒక మాట చెప్పిన రెండు చెప్పినా ఆశ్చర్యపోకర్లు అలా ఉంది విజువల్స్ అయితే. పిచ్చి పడేసాడు అల్లు అర్జున్. నిజంగా ఆయన ఇలా తగ్గేదేలే అంటాం కాదు, హీరోయిన్ కాళ్ళతో తగ్గేదేలే అంది అల్లు అర్జున్. నిజంగా మైండ్ బ్లోయింగ్ నాకైతే. విజువల్ చాలా బాగున్నాయి, ఫైట్లు బాగున్నాయి. వెనకమాల బ్యాక్గ్రౌండ్ షో కొట్టారు భయ్య, మ్యూజిక్ ఎవడు కొట్టాడో కానీ
డిఎస్పి.
డిఎస్పి
బాబా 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 మళ్ళీ కుక్కను కొట్టినట్టు కొట్టేశాడు అంతే, మామూలుగా లేదు. ఇంకా పిచ్చి లేచింది అంతే మాకు. ఎవడన్నా ఇంకా మళ్ళీ ఆపడానికి ట్రై చేయాలన్నా సరే ఇంకా అల్లు అర్జున్ ఎవ్వరిని ఢీ కొట్టలేడు ఈ సినిమా.
ఓకే, ఐదారు వేరియేషన్స్ ఉన్నాయి కదా అల్లు అర్జున్, ఎలా అనిపించినాయి?
కొత్తగా అనిపించింది. అంటే ఐ- ఐదే చూపించాడంటే ఇంకా ఎన్ని ఉన్నాయో అనిపించింది సినిమాలో.
విలన్ క్యారెక్టర్ కూడా అనిపి ఎలా అనిపించింది?
పవన్ గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది. అంటే దీంట్లో చూసేటప్పటికి ఏదో అనిపించింది, తెర మీద చూడాలి ఇంకా తొందరగా తొందరగా అనిపించింది నాకైతే. మైండ్ హోటల్ డైలాగ్స్ గానీ ఆ కొత్తగా అంటే ఫైర్ అనుకున్నా ఫైర్ కాదు, బాంబు పెద్దగా ఇలా ఫైర్ అంటాం, బాంబు పేలటం, అదంతా ఒక కొత్తగా అనిపించింది నాకైతే.
డైలాగ్స్, కొత్త డైలాగ్స్ వచ్చాయి కదా.
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పుష్ప అంటే నేషనల్ అనుకున్నావా ఇంటర్నేషనల్ అంటాడు. మాత్రం డైలాగ్ ఇది కొత్తగా పెట్టాడు. ట్రెండ్ is dialogue ఇది అర్థమైపోతుంది.
రష్మిక రష్మిక యాక్టింగ్.
ఆమె యాక్టింగ్ గురించి చెప్పే పని ఉంది భయ్యా, చిరగా వేసేద్ది ఏ కుర్రోడికైనా సరే మంట పుట్టించేద్ది.
ఓకే అండి, ఈ పుష్పని ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు ఈ ట్రైలర్ ని?
ఇంకా ఏ వాళ్ళకి నోట్లో మాట ఉండదు భయ్యా, ఇంకా ఇంకా అసలు ఆ- ఆ ధ్యాస రాదు ట్రోల్ చేయాలని. ఏముందని చేస్తారు చెప్పు దాంట్లో ఒక్క చిన్న పింక్ చెప్పు నాకు, ఏమన్నా ఉందా చేయడానికి?
చేసే వాళ్ళు చేస్తుంటారు కదా, వాళ్ళకి ఏం చేస్తారు?
పూకారం తినే నా కొడుకు ఎవడైతే చేయడు ఈ సినిమా సార్.
అంటే మన సౌత్ లో పెట్టుకుంటే నార్త్ లో ఎందుకు పెట్టాడు? ఆ, అంటే ఇక్కడ పెట్టడం మానేసి నా నార్త్ లో పెట్టారు ఎందుకు అంటున్నా.
ఆ? ఇప్పుడు అల్లు అర్జున్ సినిమాలోనూ ఒక డైలాగ్ ఉంటది, ఇక్కడ నార్త్ ఇండియా ఈ ఇండియా ఆ ఇండియా అని లేదు, మనం అందరం ఒకటే.
ఉమ్, ఉమ్.
ఒకటేనా వచ్చిందా? ఆయనే చెప్పాడు డైలాగ్ సినిమా.
ఫైనల్ గా ట్రైలర్ ఎలా ఉంది భయ్యా?
ఇచ్చి పడేసాడు భయ్య. ఇంకా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా చెప్తున్నా, దుమ్ము లేపాడు అంతే.
Thank you భయ్యా.
Thank you
ఎంత సెలెక్ట్ చేయొచ్చు?
కలిసిన అయితే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేడు. మళ్ళీ ఇండస్ట్రీలో పుష్ప టూ గురించి మళ్ళీ రికార్డే
ఉన్న రికార్డులు ఏమైనా కొల్లగొట్టగలరా?
మొత్తం అన్ని ఆల్రెడీ మిక్స్ చేసాడు దీంతో.
Thank you, thank you.
thank you.